హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు వచ్చేసి మనమైతే కళ్ళు బోటి కూర అయితే చేయబోతున్నాము. బోటితో కళ్ళు కాంబినేషన్ సూపర్ ఉంటుంది. ఊర్లోకి అయితే వచ్చాము దసరా పండగకి. హైదరాబాద్లో ఉండి ఉండి బోరు కొట్టి కళ్ళు తాగితే ఆ కిక్కే వేరన్నట్టు. అయితే ఈరోజు ఒక స్పెషల్గా ట్రై చేద్దామన్నట్టు ఈ బోటి అయితే తీసుకొచ్చాము. అంతలోపు బోటి అయ్యేలోపు అయితే ఒక్కొక్క గ్లాస్ తాగాము అందరము. చాలా అంటే చాలా బాగా అనిపించింది. కానీ కళ్ళు మాత్రం ఆ పండుగ రోజు కాబట్టి దొరకదు. చాలామంది హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఊర్లలోకి వచ్చి దొరకదని చెప్పాడు అతను. అందుకోసం మేము రెండే లొట్లు దొరుకుతాయి, తర్వాత అయితే లేదు అన్న, ఇంకోసారి ఎప్పుడన్నా వచ్చినప్పుడు పోస్తా అది ఇది అని కన్విన్స్ చేసి ఫైనల్గా అయితే రెండు లొట్లు ఇచ్చాడు. తర్వాత ఇంకా మేము ఆ పొయ్యిరాల కోసం చాలా వెతుక్కున్నాము. ఇంకోటి ఏంటంటే మెయిన్ విషయం ఏంటంటే నైట్ వర్షం వచ్చింది. బాగా వర్షం రావడంతో అన్నీ తడిచిపోయినాయి. అయినా ఎలాగో అలాగో సంపాదించి మంట పెట్టేసి బోటి కూర అయితే చేసేసాం. అయితే కొంచెం బాగానే ఎండ వచ్చింది. ఎండ వల్ల ఎండకు కళ్ళు పెడితే కొంచెం కిక్కెక్కుతుంది, మనకు తక్కువ దొరికింది. కానీ మావోడు ఏదో విశ్వనీయ ప్రయత్నాలు అయితే చేశాడు. కానీ ఫైనల్గా అయితే దొరికింది, బట్ సరిపోలేదు. ఓకే అనుకున్నాం. మంచిగా ఉడకబెట్టిండు. ఉడకబెట్టి మధ్యలో మధ్యలో పానం ఆగలేక కళ్ళు తాగుకుంటూనే బోటి కూర చేసిర్రు అనమాట. అయితే ఈరోజు చాలా చాలా బాగా అనిపించింది. ఇంతకుముందు కూడా ఇలా చేసుకున్నాం, చాలా రోజుల తర్వాత మళ్ళీ చేసుకున్నాము. అయితే మన మనోహర్ తెలిసే కదా, డ్యాన్సు కొరియోగ్రఫీ బాగా చేస్తాడు. మన ఇంకా అలాగే అవి ఇవి మేము కలిస్తే అయితే సోది మాట్లాడుకునుడే ఎక్కువ ఉంటుంది. చాలా రోజుల తర్వాత కలిసాం మేము కూడా. ఊర్లోకి వెళ్ళాము. ఊర్లో తర్వాత ఇంక ఎట్లుంటుంది ఫ్రెండ్షిప్. ఫైనల్గా అయితే బోటి కూర అయిపోయింది, తాగినాము కళ్ళు. ఎలా ఉందో కామెంట్ చేయండి వీడియో. మన వీడియోస్ చూస్తున్న వాళ్ళకి, ఆదరిస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you so much. గారెల కాంబినేషన్ కూడా బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా. Thank you so much, love you all. Do subscribe my channel. ఇది నా ఛానల్ కాదు, మన ఛానల్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.